లేఖావళి ఉత్తరాల కార్యక్రమంలో మరికొన్ని స్పందనలు. బొబ్బిలి రాధారాణి గారు ద్వారకానగర్ నుండి, మీరు ప్రసారం చేస్తున్న పరమవీర చక్ర అద్భుతంగా ఉంటుంది. ఇది ప్రతి బుధవారం ఉదయ సమీరాల్లో. నేటి మాట శ్రీ రాంభట్ల నరసింహశర్మ గారి గళంలో ఎప్పుడూ ప్రత్యేకమే. పదహారవ తేదీ గురువారం రాత్రి ద్విభాష్యం రాజేశ్వరరావు గారి నాటిక మేడ్ ఫర్ ఈచ్ అదుర్స్ ఎంతగానో అలరించింది. నండూరి సుబ్బారావు గారిని జ్ఞాపకం తెచ్చారు సుబ్బారావు పాత్రధారి. మంచి కార్యక్రమాలు ప్రసారం చేస్తున్న మీకు ధన్యవాదాలు అంటున్నారు. రాధారాణి గారికి ధన్యవాదాలు. అలాగే శ్రీరాపు వసుంధర, తన్షిక, చార్వాక్, అమజూరు శ్యామ్, శౌర్య, శిరీష వీరంతా కూడా ఇరవై ఐదవ తేదీ ఉదయ సమీరాల్లో సాలూరి రాజేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా జీవిత విశేషాలు చెప్పారు. ఆకాశవాణికి అభినందనలు. తర్వాత వినిపించిన సినిమా పాట సందర్భోచితంగా ఉంది. కవన విజయంలో కార్యక్రమంలో వినిపించిన పద్యాలు బాగున్నాయి. నిర్వాహకులకు, నిర్వహిస్తున్న నరసింహశర్మ గారికి అభినందనలు అంటున్నారు. తప్పకుండా వారికి అందజేస్తామండి. ఇరవై ఒకటో తేదీ కార్మికుల కార్యక్రమంలో సంధ్యారాగం కార్టూన్ చెప్పే కథలెన్నో శీర్షికన సరస్వతుల రామనరసింహం గారు ప్రముఖ కార్టూనిస్ట్ గారితో పరిచయం బాగుంది. అప్పటి ఇప్పటి కార్టూన్లు గల తేడాలు, సృజనాత్మకమైన కార్టూన్ కాడ ప్రస్తుతం డిజిటల్ మీడియా యుగంలో బాధ్యతలు బాగా చెప్పారు.